ఇప్పటి ప్రశ్న కూడా, అయ్యా కుబ్జ ఇంటికి వెళ్ళాడు, ఏం చేశాడండి అని ప్రశ్న. కొంచెం భాగవతం జాగ్రత్తగా చదవండి. భాగవతమే కాదు భారతం కూడా చదవాలి. కుబ్జ కంసుడికి గంధములు ఇవన్నీ తయారు చేసి పట్టుకెడుతోంది. కృష్ణుడు చూసి ఆ అమ్మాయిని, ఓ సుందరి, ఆ గంధం నాకు ఇస్తావా అన్నాడు. కుబ్జ కోపం వచ్చింది. ఆ పద్యాలు శ్లోకాలు ఏకరు పెట్టట్లే. ఎల్లవారలకు నీ వంటి చక్కదనంబులు ఎక్కడ కలుగు, నన్ను కుబ్జయండ్రు. నేను వంకర టింకరగా ఉన్న శరీరం కలిగిన దాన్ని, అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటాను చూరా, అలాగే దివ్యాంగురాలిని నేను. కంసుడికి నేను ఈ గ్రంథములు గంధములు తయారు చేస్తే కానీ తృప్తి ఉండదు, అతని కోసం చేస్తున్నాను. నువ్వు అడిగావా, తీసుకో అని ఇచ్చింది. తీసుకోని ఇచ్చిన తర్వాత కృష్ణుడు ఒంటికి తీసుకుని, ఇంతటి ఇచ్చిన నీకేదో ఫలితం ఇవ్వాలి కదా నేను అని చెప్పి పది మంది చూస్తుండగానే కుబ్జని దగ్గరికి తీసుకుని, కౌగిలించుకోలేదండి, దగ్గరికి తీసుకుని ఒక చేత్తో ఆమె నడుము పట్టుకున్నాడు, రెండో చేత్తో ఆమె మోముని మొహాన్ని ఈ చుబుకం మీద, అంటే ఇక్కడ ఈ భాగంలో పట్టుకుని ఒక్కసారిగా నడుము మీద ఉన్న చేయిని గట్టిగా అట్టే పెట్టి దీంతో ఇలా పైకి లేపాడు ఆవిడ్ని. ఒక్కసారిగా ఆ వంకర టింకర మనిషి కాస్త అద్భుతమైన సౌందర్య రాశిగా మారిపోయింది. చూస్తున్న వాళ్ళంతా పిచ్చెక్కిపోయారు, ఇదేమిటి ఇంత గొప్ప మహిమ చేశాడని చెప్పి. కృష్ణుడు అలాంటి మహిమ ఐదో ఆరో చేశాడు ఆ రోడ్డు మీద చూడండి. అప్పుడు కుబ్జ అంది, స్వామి ఎన్నడూ లేని ఎప్పుడు ఊహించింది నాకు దొరికిందయ్యా, సంతోషం. నువ్వు ఈ నగరం నుంచి వెళ్లే ముందు ఒక్కసారి నా ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించు. వెళ్ళాడు కృష్ణుడు. స్వామి, గోపికలతో రాసక్రీడ చేశావుట, నాకు అలాంటి అదృష్టం ఇవ్వగలవా అని అడిగింది ఆవిడ. అప్పుడు చెప్పాడు, ఆ రాసలీల భంగిమ వేరు మంచిది, నీకు అనుగ్రహం కలుగుతుంది అంటూ ఆమెను స్పృశించాడంతే. దగ్గరికి తీసుకోలేదు, ఆమెతో కాలం గడపలేదు. స్పృశించి ఆశీర్వదించి నీకు శుభం కలుగుతుంది, నీకు సంతానం కలుగుతుంది, ఆ సంతానం ఎవడు ఊహించినంతటి గొప్పగా ఎదుగుతాడు అని చెప్పి బయలుదేరాడు. ఆ కుబ్జకి పుట్టిన కొడుకు ఒకడున్నాడు. అతని పేరు మహామహాపండితుడుగా పట్టించుకోవటం లేదు.
ఎవరా మహానుభావుడు? విశోకుడు. ఈ కుర్రాడు ఎక్కడొచ్చాడండి మీకు? mahabharat యుద్ధంలో భీముడికి అంగరక్షకుడు ఒకడున్నాడు. మీకు పేరు తెలుసో తెలీదు, విశోకుడే అంగరక్షకుడు. అంగరక్షకుడే కాదు, భీముడి యొక్క రథాన్ని తోలడానికి ఉంటాడు అతనే విశోకుడు. ఇది పెద్ద అయిన తర్వాత ఈ కుర్రాడు కృష్ణ పరమాత్మ పాండవుల కోసం తన సహాయానికి పెడుతూ విశోకుడిని రప్పించి భీముడికి అప్పచెప్పాడు. ఆఖరికి భీముడు ఎప్పుడైనా యుద్ధానికి లేటుగా వస్తే అందరూ వెతుక్కునేవారు ఏమయ్యాడని. ధర్మరాజు చాలా కూల్గా ఉండేవాట. విశోకుడు ఇక్కడ కనిపించాడా? విశోకుడు వస్తే భీముడు వస్తాడు, విశోకుడు ఎక్కడున్నా అంటే అక్కడే ఉంటాడు. అంటే చూడండి ఎంత గొప్ప నమ్మకం అండి. ఎంతమందికో పేరు రావాలి, కానీ రాలే కొంతమందికి. పండితులు అన్నవాళ్ళు కొంతమంది పేర్లు రావు, ఏం చేస్తాం. అలాగే విశోకుడు కూడా గుర్రాలు తోలడంలో పండితుడు, భీముడిని రక్షించడంలో పండితుడు, బయటికి ఎవరికీ తెలియదు. అది అంటే కృష్ణ పరమాత్మ రాసలీలని ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకున్నాడు తప్ప దాని తర్వాత వచ్చినవి ఏమిటి అందచందాలు ఉన్నాయి, ఎవరిని కరుణించాడు, ఎవరిని ఏం చేశాడు, ఎవ్వడికి అక్కర్లే. దీనికోసం కావాలంటే బ్రహ్మవైవర్తం చదవండి ఒక్కసారి, గోలోక ఖండము గోఖండం అని ఉంటుంది. రెండవది భాగవతం చదవండి పూర్తిగాను, ఇవి దొరుకుతాయి. అది కుబ్జ అనుగ్రహం వెనకాల ఉన్న విశేషము. అంచేత అలాంటి భావనతో కృష్ణ ప్రార్థన చెయ్యండి, మనలో ఉన్న లోని దొసకులన్నీ కూడా తొలగిపోతాయి. స్వస్తి.